Hi friends, welcome back to my channel అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో వచ్చేసి రధసప్తమి బ్లాగ్ అయితే మీతో నేను షేర్ చేస్తున్నాను. నేను ఆ వీడియోలో అయితే చెప్పాను కదా, రధసప్తమి బ్లాగ్ అయితే కంపల్సరీ ఈ వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇక్కడ వచ్చేసి మేమైతే అక్కడ మా నాయనమ్మ అనమాట, ఆ వీడియోలో కొంచెం షూట్ చేసేసాను. ఇక్కడైతే మేమైతే రెడీ అయిపోయామండి. ఇక్కడ దేవుడైతే వస్తాడనమాట, ఊరేగింపు అయితే వస్తుంది, దేవుడి ఊరేగింపు. ఇక్కడ ఊరేగింపు వస్తుందని చెప్పి ఇంకా బాబుని తీసుకుని బాబు అందరినీ కూడా రెడీ చేసేసాను, వెళ్తున్నాము. ఇక్కడ అన్నీ కూడా బెలూన్స్, కొంచెం తిరునాళ్ళ టైపే జరుగుతుంది అనమాట. చాలా చాలా బాగా జరిగిందండి. వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది ఈ వీడియో అనేది, ఓకేనా? ఈ విధంగా చూడండి, జనాలు పబ్లిక్ అయితే చాలా మంది వచ్చారు, చాలామంది వచ్చారండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారిశాల టెంపుల్ అనమాట. మా ఊర్లో ఫేమస్ అండి టెంపుల్, చెన్నకేశవ స్వామి టెంపుల్, అమ్మవారిశాల టెంపుల్ చాలా చాలా ఫేమస్, చాలా బాగా జరుగుతాయండి. ఏ ఫెస్టివల్ అయినా మాత్రం సూపర్గా జరుగుతాయి ఇక్కడ మాత్రము. ఇక్కడైతే దేవుడైతే ఆల్మోస్ట్ వస్తున్నాడనమాట. ఇక్కడైతే డ్రమ్ములు మేళాలు అన్నీ వాయిస్తారు కదా, ఫుల్ సౌండ్ అనమాట, మామూలు సౌండ్ కాదు. ఇక్కడ వచ్చేసి కోలాటం అన్నీ వేస్తారండి. ప్రతి అవతారానికి కోలాటం అనేది జరుగుతూ ఉంటుంది ప్రతిదానికి మాత్రము. చాలా బాగా జరిగిందండి, చాలా చాలా అద్భుతంగా జరిగింది. వీడియో కంపల్సరీ అయితే చూడండి ఎండ్ వరకు. ఇక్కడైతే కోలాటం అయితే వేస్తున్నారు, చిన్న క్లిప్ అయితే నేను తీశాను, చాలా బాగా వేశారు కోలాటం అయితే మాత్రం. ఇక్కడైతే దేవుడైతే వస్తున్నాడు అనమాట దగ్గరలో. ఇక్కడ చూడండి కోలాటం ఎంత బాగా వేస్తున్నారో, పిల్లలందరూ కూడా చాలా బాగా వేశారు కోలాటం అయితే. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చూడండి కోలాటం అయితే చాలా చాలా బాగా వేశారు. నేను కొంచెం సేపు అయితే వీడియో అయితే చూశాను మీకు చూపించడానికి. పిల్లలు చాలా బాగా వేశారండి కోలాటము. ఇప్పుడు వచ్చేసి మనం దేవుడైతే మనకు దగ్గరలో ఉన్నాడనమాట, వస్తున్నాడు దేవుడైతే. ఆలోపు చిన్న కొంచెం వీడియో తీద్దాము అని చెప్పేసి అయితే ఇక్కడ కోలాటం అయితే వీడియో అయితే తీసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గరుడ వాహనం అండి వచ్చింది, చూడండి అందరూ దర్శనం చేసుకోండి. చాలా చాలా బాగుంది అవతారం అయితే, చాలా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు దేవుణ్ణి. ఇక్కడైతే పీస్ మిఠాయి అయితే తెచ్చుకున్నాడు. ఇక్కడ మా పైన వాళ్ళ బాబు అనమాట తను. ఇక్కడ వచ్చేసి ఇంకొక వాహనం వస్తుంటే హనుమంత వాహనం వస్తుందన్నమాట. అయితే అందరం అయితే వెళ్తున్నాము మళ్ళీ దేవుని దర్శనం చేసుకోవడానికి అయితే అందరం కూడా రెడీ అయిపోయాము. ఇక్కడ పిల్లల్ని చూపిస్తున్నాను. మా వాడు వాడి పిల్లలు వాడి చెప్పులు వేసుకోవడాన్ని అందరి చెప్పులు అయితే వేసుకుంటాడండి. ఈ విధంగా అయితే సిగ్గుపడుతున్నాడు వీడియో తీస్తుంటే. ఇక్కడైతే హనుమంత వాహనం అయితే మేము దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ హనుమంత వాహనం అనేది దగ్గరలో ఉంది. ఇక్కడైతే అందరూ కూడా పిల్లలు మళ్ళీ కోలాటం వేరే వాళ్ళు వేస్తారండి, కోలాటం అయితే వేస్తున్నారు. చాలా బాగా వేసారండి కోలాటం అయితే. హనుమంత వాహనము ఇందాక చూపించింది వచ్చేసి దానికి చూపించింది గరుడ వాహనము, ఇప్పుడు వచ్చేసి హనుమంత వాహనం అనమాట. మనకు దగ్గరలో అయితే ఇక్కడ దగ్గరలో అయితే దేవుని వాహనం అయితే వచ్చేసిందండి. అందరూ ఇక్కడ హారతులు ఇస్తారనమాట. ప్రసాదం పెట్టుకుంటా హారతులు అయితే అందరూ కూడా ఈ విధంగా హారతులు అయితే ఇస్తారు దేవుడికి. ఇక్కడ హనుమంత వాహనం అయితే వెళ్ళిపోతుంది. ఇక మేమైతే ఇంటికి వచ్చేసేసాము. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి భోజనాలకైతే వెళ్తున్నామండి. బయట భోజనాలు పెడతారనమాట దేవుడి దగ్గర. ఇంకా బయట తినడానికైతే వెళ్ళి తెచ్చేసుకున్నాం అనమాట. భోజనం ఎండ ఫుల్గా ఉందండి, మామూలుగా లేదు ఇక్కడైతే మాత్రం ఆంధ్ర సైడు. ఇక్కడ భోజనం తెచ్చేసుకొని ఈవినింగ్ అయితే మనకు ఇక్కడ లక్ష్మీ చెన్నకేశవ స్వామిని వెండి రథం మీద ఊరేగిస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే మేమైతే వెండి రథాని కోసం చూడడానికి అయితే బయటికి అయితే వెళ్ళిపోయామన్నమాట, వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే రెడీ అయ్యి అందరం కూడా రెడీ అయిపోయి వచ్చేసామండి. చాలా బాగా జరిగింది చూడండి. వెండి రథం అయితే వచ్చేసింది. అందరూ అయితే దండం అయితే పెట్టుకోండి. చాలా చాలా బాగుందండి అసలు. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది వెండి రథం అయితే. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో దేవుడు మాత్రం. అందరూ కూడా దర్శనం అయితే చేసేసుకోండి. ఇక్కడైతే చూడండి ఫుల్ పబ్లిక్, అసలు మామూలుగా లేరండి జనాలు మాత్రము. చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ మాత్రము. చాలా ఫుల్ పబ్లిక్ అయితే ఉందండి. చాలా చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకోండి అందరూ కూడా. చాలా అద్భుతంగా జరిగిందనమాట పండగ మాత్రం, రథసప్తమి వేడుక మాత్రం. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ 10:30కి చంద్రవాహనం వస్తుందండి. నైట్ పూట ఇక్కడ అందరూ కూడా కోలాటం అయితే వేస్తున్నారు. ఇక్కడ చంద్రవాహనం కోసం అయితే 10:30కి అయితే వచ్చేసాము. అందరూ కూడా దర్శనం అయితే చేసుకోండి మన లక్ష్మీ చెన్నకేశవ స్వామిని. ఈ వీడియో ఎండింగ్ వరకు కూడా చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you so much. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye.